ఇవాళ పరిస్థితులు ఎంత విచిత్రంగా మారిపోతున్నాయంటే, ఒక మన విమానాన్ని ఒకదాన్ని హైజాక్ చేశారు పాకిస్తాన్ తీవ్రవాదులు. ఈ విమానాన్ని కాందహార్ వద్దకు, అంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉండే కాందహార్ వద్ద ఉంచారు. వాళ్ళు ఉంచి నెగోసియేషన్స్ చేస్తున్నారు. ఫైనల్గా తీవ్రవాదులు మాత్రం వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ యొక్క ఫారిన్ మంత్రి అమీర్ ఖాన్ ముటాకి ఈయన ఢిల్లీ వచ్చి రావడానికి ఉండదు మామూలుగా, అయినా ఐక్యరాజ్య సమితిలో పర్మిషన్ తీసుకొని ఏకంగా జయశంకర్ గారిని కలిశారు. జయశంకర్ గారిని కలవాలంటే పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద నాయకులే భయపడతారు. ఎందుకంటే ఆయనతో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఆయనకు ఉన్న అపారమైన జ్ఞానానికి వాళ్ళు ఎవరైనా మాట్లాడడానికి ఆయనతో భయపడతారు. అలాంటిది ఒక తాలిబాన్ నాయకుడు ఆఫ్ఘనిస్తాన్ ఫారిన్ మినిస్టర్ జయశంకర్తో కూర్చొని మాట్లాడటం అంటే చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ అంటేనే తీవ్రవాదం కదా, మరి దీనికి బాధ్యులు ఎవరు? పాకిస్తాన్. సో అమెరికా వాళ్ళ వద్ద డబ్బులు తీసుకొని ఈ తాలిబాన్ యువకులను తీవ్రవాదులుగా మార్చి బలి పశువులను చేయడం, సో ఇందులో పాకిస్తాన్ వాడు చాలా సక్సెస్ఫుల్ అయ్యాడు. ఇవాళ కాలం మారిపోయింది. అంటే యుఎస్ఎస్ఆర్ తాలిబాన్ వేరు, అమెరికా వాళ్ళు చూసిన తాలిబాన్ వేరు. ఇవాళ భారత్ కంట్రోల్ చేస్తున్న తాలిబాన్ మీకు సెమినార్లు పెడతారు, కాన్ఫరెన్స్లు పెడతారు, ప్రపంచ స్థాయిలో ఎలా నడుచుకోవాలి, డిప్లొమాటిక్ ఛానల్స్లో ఎలా మాట్లాడాలి, రేపు ఐక్యరాజ్య సమితిలో మీకు సభ్యత్వం వచ్చింది అనుకోండి, మీ ప్రవర్తన ఎలా ఉండాలి, మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం. అంటే ఒక సివిలైజ్డ్ సొసైటీని మనం ఎలా చూడాలనుకుంటున్నామో ఆఫ్ఘనిస్తాన్లో అలా చూస్తున్నాం. పాకిస్తాన్ వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ని దోచుకున్నారు, మనం ఆఫ్ఘనిస్తాన్కి సహాయం చేసాం, ఇదే తేడా. ఇప్పుడు వచ్చిన ఆఫ్ఘనిస్తాన్ ఫారిన్ మంత్రి ఏం మాట్లాడుతున్నారంటే, బాగ్రామ్, రేపు ఒక క్లియర్గా వీడియో చేస్తాను, ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ అమెరికా వాళ్ళు కావాలని అంటున్నారు, మన మీద చాలా ఒత్తిడి తీసుకొని వస్తున్నారు, మీకు సాయం కావాలి అని అడుగుతున్నారు, మీకేం కావాలో చెప్పండి అంటే ఇది ఒక డీల్. జయశంకర్ గారు తీరు చూస్తే ఈయన చాలా సాఫ్ట్గా ఉండి చాలా విచిత్రంగా ఉంటాడు, సాఫ్ట్గా ఉన్నా చాలా అగ్రెసివ్గా మారిపోయారు. ఈయన ఎట్లా మాట్లాడుతున్నారంటే, భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య సరిహద్దు లేదు కదా, మధ్యలో పాకిస్తాన్ ఉంది కదా, మనం హైపోథెటికల్గా మాట్లాడితే ఏం జరుగుతుంది, POK ఆనుకొని ఉన్న వాఘా బార్డర్, ఈ వాఘా బార్డర్ అన్నప్పుడు ఏంటి, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు, భారత్ ఈ మార్గం గుండా మీకు వెళ్ళవచ్చు, ఇక్కడ ఒక హైవే ఉంది అంటే మీకు ఆఫ్ఘనిస్తాన్ ఏం చెప్తున్నారు, ఇక్కడ దాకా మీరు రండి, వాఘా బార్డర్ దాకా రండి, POKని మీకు ఇచ్చే ప్రయత్నాలు చేస్తాం, అవసరమైతే పాకిస్తాన్ని ఎదిరిస్తాం. తజికిస్తాన్ ఒక దేశం ఉంది కదా, అక్కడ భారత్కి సంబంధించిన 2 ఎయిర్ బేసెస్ ఉన్నాయి, మన సుఖాయ్ విమానాలు అక్కడ ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. అలాంటిది ఒకవేళ వాఘా ఎయిర్ బేస్ను, బాగ్రామ్ ఎయిర్ బేస్ను భారత్కు అప్పచెప్తే జస్ట్ ఇమాజిన్ పాకిస్తాన్ వాళ్ళ పరిస్థితి ఏంటి ఊహించండి ఫ్రెండ్స్. ఒకవైపు వాఘా బార్డర్, అక్కడ మీకు ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన తాలిబాన్లు ఉన్నారు, ఇంకొక వైపు ఏంటి ఖైబర్ పాక్, తక్కువ పష్తూన్ యువకులు వాళ్ళు రెడీగా ఉన్నారు, తెరేకి తాలిబాన్ పాకిస్తాన్. సో ఇతను మీకు ఆఫ్ఘనిస్తాన్ యొక్క ఫారిన్ మినిస్టర్ భారత్కి వస్తున్నాడు అనుకున్న కోపంతోనే మీకు పాకిస్తాన్ వాళ్ళు కాబూల్ మీద బాంబింగ్ చేశారు. అంటే మేము ఊరుకోము, మీరు ఇండియాతో కలిసిపోతే, ఇది వీళ్ళు ఇస్తున్న హెచ్చరిక పాకిస్తాన్ వాళ్ళు. కానీ ఇక్కడ భారత్లో ఏం జరుగుతుంది? మేము నిన్ను ఏం చేయాలో, ఎలా ప్రతీకారం తీసుకోవాలో త్వరలోనే చూస్తావు కదా, రోజు మీకు 1000 నుంచి 1500 మంది పాకిస్తాన్ మరణిస్తున్నారండి అని భారత్ హెచ్చరిస్తోంది. రోజుకి అంటే ఎక్కడ అసలు బయట ఎవరు మాట్లాడరు, ఏ మీడియా చెప్పరు. కానీ తాలిబాన్ వాళ్ళ చేతుల మీదుగా ఈ ఖైబర్ పాఖ్తూన్ఖ్వా వద్ద మీకు పాకిస్తాన్ సైనికులు ఇలాగా ఆయుధాలు కూడా లేకుండా పారిపోవడం, అంటే నిజంగానే పారిపోవడం, అక్కడ అట్లా పరిస్థితి ఉంది. అక్కడ ఇటువైపు నుంచి వచ్చారనుకోండి, బలూచిస్తాన్ క్లియర్గా ఉన్నారు వాళ్ళైతే, బలూచిస్తాన్ మాది, ఇక్కడ ఎవరు రాకూడదు. మరి ఇటువైపు వచ్చారా, ఒక రౌండ్ సర్కిల్ వేసి ఇక్కడికి వస్తే POK Bharat ఇది, పాకిస్తాన్ యొక్క పరిస్థితి ఇది. మీరు ఆలోచించారనుకోండి, ఎనీ మూమెంట్ ఆ దేశం అక్కడి నుంచి మాయమైపోవచ్చు. మనం తలుచుకోవాలి అంతేకాని ఎనీ మూమెంట్ పాకిస్తాన్ అక్కడి నుంచి మాయమైపోవచ్చు. మేము పాకిస్తాన్ ప్రజలకు చేయకూడదు ఇట్లా, మా దృష్టి అంతా తీవ్రవాదం మీదే ఉందని భారత్ మాట్లాడుతుంది. మరి ఆఫ్ఘనిస్తాన్ ఫారిన్ మినిస్టర్ ఏమంటున్నారు? మాకు మా పష్తూన్ల కోసం ఒక విడి ప్రాంతం కావాలి. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ గారు జైల్లో ఉన్నారండి, ఆయన ఈ పష్తూన్ యొక్క రిప్రజెంటేటివ్. ఆయన తనను పంజాబీ అంటాడు, మూలాల్లోకి వెళ్తే ఒక పష్తూన్ ఆయన. అలాంటప్పుడు ఇక్కడ డ్యూరాండ్ లైన్ ఇదంతా అజిత్ దోవల్ గారి యొక్క ఆటలో భాగం అండి. ఈ డ్యూరాండ్ లైన్ ఏదైతే ఉందో మనం మాట్లాడుతున్నామో, ఒకవైపు పాకిస్తాన్ ఉంటుంది, దానికి ఇంకొక వైపు ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది. ఈ మధ్యలో ఉన్న ప్రాంతాలలో ఈ పష్తూన్ జాతి వాళ్ళు ఉంటారు. మాకు ఒక విడి ప్రాంతం కావాలి, మా పష్తూన్ల కోసమే ఒక నగరం టౌన్ కావాలి అని వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీని మధ్యలోనే ఒక డ్యూరాండ్ లైన్ ఉంది. కాబట్టి మీకు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆఫ్ఘనిస్తాన్ ఈ డ్యూరాండ్ లైన్ వాళ్ళు ఒప్పుకోరు. సో కాన్ఫ్లిక్ట్ అంతా ఇదే. ఇప్పుడు వాళ్ళు రావడం, మనతో ఉన్న రిక్వెస్ట్ ఏమిటి, ఇక్కడ ఏంటి ఈ సమస్యలకు సొల్యూషన్ చెప్పండి అని వాళ్ళు అడుగుతున్నారు. అమెరికా వాడు మా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, వాడితో యుద్ధం చేయడానికి మేము రెడీ, 20 ఏళ్ళ పాటు చేశాం కదా ఆల్రెడీ, మీరు చూశారు కదా, ఇప్పుడు మళ్ళీ మాట్లాడితే మేము ఊరుకోము అని అంటున్నారు. కాబట్టి డిప్లొమాటిక్ ఛానల్స్ దీన్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, అందుకని మేము జయశంకర్ గారి దాకా వచ్చాము అని ఆయన మాకు ఇచ్చే సొల్యూషన్ ఏంటి అని ఆఫ్ఘనిస్తాన్ అడుగుతుంది. పాకిస్తాన్ విషయంలో మేము ఏం చేయాలి, అమెరికా వాడి ఇలాగా అంటే వాడి విమానాలు కూడా ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ మీద తిరగడం అనేది చాలామంది చూస్తున్నారు. మేము పెద్ద లెవెల్లో ప్రొటెస్ట్ చేయబోతున్నాం, మనకి సపోర్ట్గా తక్కిన దేశాలు కూడా ఉన్నారు. కానీ ఎలా అప్రోచ్ అవ్వడం, ఇప్పుడు తాలిబాన్ వాళ్ళు ఏం చేసినా తీవ్రవాదుల దాడులనే అంటారు కదా, వాళ్ళ ప్రభుత్వాలని ఎవరు గుర్తించడం లేదు కదా, ఫస్ట్ రష్యా వాళ్ళు తర్వాత మనమే కదా. పిలిచి ఢిల్లీలో కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం. స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు, మీకు డ్యాములు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎన్ని చేసాం, ఎందుకు ఆఫ్ఘనిస్తాన్ బాగుండాలనే. ఒకప్పుడు మా సరిహద్దు, ఇప్పుడు ఒకప్పుడు మా దేశం కాబట్టి విడిచిపెట్టాం. మన పాకిస్తాన్ వాడు ఎలా చేస్తున్నాడు, చాబహార్ పోర్టు వద్ద భారత్ను ఆపగలిగితే ఇదే కదండి సమస్య. Donald Trump sanctions Chabahar port మీద, ఇదంతా ఆఫ్ఘనిస్తాన్ కోపం. ఎందుకు భారత్ మాకు సహాయం చేయాలని వస్తే మీరు ఎవరు ఆపడానికి? కాబట్టి వాంగ్ బార్డర్ ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేద్దాం, ఆ గేట్స్ను ఓపెన్ చేద్దాం. భారత్ సైన్యం అక్కడికి వస్తే ఈ వాఘా బార్డర్లో మీరు ఎవరైనా వెళ్ళారా? మీరు వెళ్ళారనుకోండి, అటువైపు మీకు చైనా కనిపిస్తుంది, ఇటువైపు POK కనిపిస్తుంది, ఇంకొక వైపు ఏమో ఆఫ్ఘనిస్తాన్. సో ఇక్కడ ఒక మంచి హైవే ఆల్రెడీ స్టార్ట్ చేశాం. ఇప్పుడు ఈ హైవే రెడీ అయిపోయింది అనుకోండి, దీని ద్వారా భారత్ బార్డర్ వచ్చి ఆఫ్ఘనిస్తాన్ POKని తీసేయండి. POK లేదో అనుకోండి, పరిస్థితి చూడండి. భారత్ ఆఫ్ఘనిస్తాన్ దాటుకుంటూ వెళ్తే ఇరాన్, అక్కడ నుంచి ఆర్మీనియా, డైరెక్ట్గా రష్యా దాకా అంటే ఒక హైవేని వేసేయచ్చండి. అట్లాంటి అవకాశం ఉన్నప్పుడు ఇంకా ఎందుకు భారత్ ఎందుకు ఆగడం? ఎంత వ్యాపారం చూడండి, ఎన్ని దేశాలను మీరు కలుపుకోవచ్చు. సెంట్రల్ ఏషియాకి టోటల్ యాక్సెస్ దొరికేస్తుంది. ఒక్క POKని పెట్టుకొని ఈ పాకిస్తాన్ వాడి ఆగడాలని ఇంకా మనం ఎంతకాలం భరించాలి, ఎంతకాలం ఉపేక్షించాలి? కాబట్టి ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ అనే అస్త్రాన్ని వాడతామా, లేదా ఈ వాఘా బార్డర్ అంటామా, బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటామా, తెరీకే తాలిబాన్ పాకిస్తానా, లేదా ఏదో ఒక రకంగా ఈ POK అనబడే కాన్సెప్ట్ని లేకుండా చేయాలండి. ఇది ఉండకూడదు. పాకిస్తాన్ ఉన్నా ఉండకపోయినా మనకు అనవసరం. ఈ సరిహద్దులంతా ఓపెన్ అప్ అయిపోతే మనకు ఇట్లాంటి అద్భుతమైన హైవే దొరకాలి. మరి చైనా వాడు ఇటీవల అబ్జెక్ట్ చేయడండి. చైనా వాడి దృష్టి మారిపోయింది. ఈ వాఘా బార్డర్లో ఉండే హైవేని నేను కూడా వాడుకుంటాను, కలిసి వ్యాపారం చేద్దాము అని చైనా వాడు మాట్లాడతాడు. అప్పుడు భారత్ నుంచి టిబెట్ దాకా వాడు వేసుకున్న హైవేస్ని మీరు వాడుకోండి అంటాడు. కలిసిపోతే ఎంత అడ్వాంటేజ్ అసలు. ఒక పాకిస్తాన్ని చూసుకొని ఇంతంత పెద్ద అవకాశాలను మనం వదులుకోవాలా, ఎందుకు పోగొట్టుకోవాలి? కాబట్టే ఆఫ్ఘనిస్తాన్ ఫారిన్ మినిస్టర్ ఇక్కడికి భారత్కు వచ్చి జైశంకర్ గారిని కలుస్తున్నారంటే ఈ వ్యవహారాన్ని అంతా కూడా మనం చక్కబెట్టుకోవాలి, ఈ క్లియర్ చేసుకోవాలి. ఏదో ఒక రోజు POK మీద వేసేయాలి, పాకిస్తాన్ మీద వేసి అక్కడ నుంచి పాకిస్తాన్ని తరిమేసేయాలి. తరిమేస్తే ఈ ప్రాంతం అంతా మనకు క్లియర్ అయిపోతుంది. క్లియర్ అయిపోతే POK Pakistan అనబడే ఒక పెద్ద సమస్య, 1947 నుంచి వస్తున్న ఈ సమస్య టోటల్గా క్లియర్ అయిపోతుంది అని నాకు అనిపిస్తుంది. మరి ఆఫ్ఘనిస్తాన్ యొక్క ఫారిన్ మినిస్టర్ భారత్కి రావడం, ఇందులో ఉండే గూఢార్థం ఏమిటి మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో మిగతా విషయాలు తెలుసుకుందాం. భారత్ మాతాకి జై.